మల్కాజ్గిరిలో బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన ఒక కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీ teenmaar mallanna ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అరవై శాతంపై జనాభా సమాజంలో అత్యధిక వాటా కలిగిన బీసీల రాజ్యాధికారం ఎందుకు సాధించలేకపోతున్నామని ప్రశ్నించారు. రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరంలోకే జరిగే ఎన్నికల్లో బీసీ ముఖ్యమంత్రి ఎన్నిక కావాలని ఆకాంక్షించారు. దీనికోసం రాజకీయాల అతీతంగా బీసీలు అందరూ ఐక్యం కావాలని విజ్ఞప్తించారు.
బీసీలో బహుశా చాలా మంది నాయకులు ఇందులో రాజేంద్ర గారు రాకపోయి ఉండవచ్చు, రాలేదు. సరే, నేనే వచ్చిన ఆకుల రాజేంద్ర గారు వచ్చినా రాలేదు. నందికంటి శ్రీధర్ గారు ఎందుకు దానికోసం మీరు రావడం కాలేదు, దాన్ని మాట్లాడాలి, దాన్ని మాట్లాడడానికి వచ్చిన నేను ఎందుకు రావాలని చెప్తున్నా. బీసీ నేను చెప్పేదే కరెక్ట్. మేకల సునీత రామ్ గారు వచ్చిపోయినారు, వీరేష్ యాదవ్ గారు వచ్చిన, మల్లేష్ గౌడ్ గారు, రాధాకృష్ణ యాదవ్ గారు, మహేష్ గురిరాజు గారు, బాలలింగం గారు, సుబ్బారావు గారు, మమత గారు, జగదీష్ గౌడ్ గారు, సీతారామ లక్ష్మణ వర్మ గారు, ఈ రామన్న గారికి నమస్కారం. అయితే బీసీల ఐక్య వేదిక ప్రథమ వార్షికోత్సవం చేసుకుంటాం. సరే, మొదటి వార్షికోత్సవానికి మనం ఎందుకంటే పెద్ద ఎక్స్పెక్ట్ చేయకూడదు కూడా వాస్తవం. మంది లేనోడు ఇక్కడ నుంచి ఎమ్మెల్యే ఎట్లా గెలుస్తాడు? ఎట్లా గెలుస్తాడు? ఎవరు ఓట్లేస్తారు? ఎవరు ఓట్లేస్తారు? ఎవరు గట్టిగా చెప్పు, ఎవరు ఓట్లేస్తారు? మనమే కదా. ఇక మనకి మన బుద్ధి ఉందా? కత్తి వాళ్ళ చేతికి ఇచ్చి, కత్తి వాళ్ళ చేతికి ఇచ్చి యుద్ధం ఏమో అయ్యింది ఏమని చెప్పండి. అవునా? ఎట్లా సాధ్యమవుతుంది? ఐదు వందల రూపాయలకి ఓటు అనుకుంటాం కదా మనం, పెద్ద మద్దతు ధర కూడా లేదు దానికి. ఐదు వందల రూపాయలకి, ఐదు వందల రూపాయలకు ఓటర్ సీసాకు ఓటు అమ్ముకుంటే బీసీల సమావేశాలు వీళ్ళు ఉండకపోతే ఎట్లా వస్తాయి? నేను వేరే ఏదో చెప్తాను అనుకున్నట్టు మహిళలు కాబట్టి పరిస్థితుల్లో మనం వెళ్ళిపోయాం. అసలు నీ దగ్గర ఓటు అనేది లేకపోతే ఏం చేస్తావో చెప్పు. నీ దగ్గర ఓటు అనేది లేకపోతే ఏం చేస్తారు మీరంతా? ఆ? ఏం లేదు అనుకోవడానికి మన దగ్గరగా. మన దగ్గర అమ్ముకోవడానికి ఏం లేదు. ఆ అంబేద్కరు ఇగో ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళ పుణ్యాన్ని మన ఓటకు వస్తే ఆ ఓటు తీసుకుపోయి ఐదు వందల రూపాయలకు రెడ్డి గారి ఇంటికాడ అమ్మేసి వస్తున్న ఓటు. మీకు దమ్ముంటే ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకులు కానీ, కింద ఉన్నటువంటి నాయకులు కానీ ఐదు వేలు ఇస్తే ఒక రెండేళ్ళ ఓటు కొనుక్కరా చూద్దాం. ఐదు వేలు ఇస్తే ఒక రెండేళ్ళ ఓటు కొనుక్కరా పోనీ కొనుక్కొస్తారా? ఏమంటారా దగ్గర పోతే? ఏయ్, మేము ఓటు అమ్ముకుంటాం, ఎట్లా కనిపిస్తున్నాం మీకు, ఓటు అమ్ముకునేదేనా అని వాళ్ళు మనకి చెప్తా ఉన్నారు. ఐదు వేలు పెట్టిన వాళ్ళ ఓటు కొనుక్కరాము. మీరేమి ఓటు బీసీలకైంది, ఓటు నా మీదయింది, ఓటు బీసీలకైంది. వాళ్ళ ఓటట ఐదు వేల రూపాయలు కూడా ఒక ఓటు అమ్ముకోరట, మనం ఐదు వందల రూపాయలకే ఓటు అమ్ముతామట. వాళ్ళు ఆయన అంటా ఉన్నాడు, మొన్న నీ వాళ్ళే వల్ల నన్ను బీసీల గురించి మాట్లాడుతున్నావు, ఓటర్ తీసిస్తే ఓటు అమ్ముకుంటారు మీ వాళ్ళు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఓటర్ సీసాకే మనం అమ్ముకునేది ఓటర్ సీసా కాదమ్మా, మన పిల్లల జీవితాలు అమ్ముకుంటున్నాం మనం, మన పిల్లల భవిష్యత్తును అమ్ముకుంటా ఉన్నాం. ఇలా దవాఖాన పంట, ప్రైవేట్ స్కూళ్ళ పంట ఫీజులు కట్టలేక సత్తా ఉంటే, కరోనా వస్తే లక్షలాది రూపాయలు తగలబెడితే మన ప్రాణాన్ని కాపాడే దవాఖాన లేకపోయా.
తీసుకుంటా ఇట్రా.
ఇక్కడ కూర్చున్నారు వంద లేవంటే కదమ్మా. ఈ నించోని మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి అని కూడా కాలే. మన జాతర నుంచి ఎవరు కాలే. నూటికి అరవై మంది మనమే ఉంటాం. మళ్ళా నూటికి అరవై మంది మనమే, మన బీసీల నుంచి ముఖ్యమంత్రి కాలే కాలే. ఎవరైనా ముఖ్యమంత్రులు తిరుగుతా ఉన్నాం. ఇవాళ రేషన్ కార్డు కావాలి. అదే నీ బీసీ వాడు ఎమ్మెల్యే ఉంటే, నీ బీసీ వాడు ముఖ్యమంత్రిగా ఉంటే నీ ఇంటికి నడిచి రాకపో రేషన్ కార్డు. ఎవరిని ఓట్లు వేస్తా ఉన్నావు, ఎవరిని పిచ్చమడుగుతా ఉన్నావు? ఇవాళ నీ పిల్లల బయలుదా? ఇవాళ నీకు దవాఖాన ఉందా? అసలు నువ్వు నిన్ను మనిషిగా చూస్తుందా ఈ సమాజం? నువ్వు ఎవరో కేవలం ఓట్లు వేసేటువంటి యంత్రాలుగా మారిపోయి ఇవాళ మనం మంది అంతా కలిసి వాళ్ళకు ఓట్లేసి వాళ్ళ గేట్ కాడ నిలబడి సారో ఒక్కసారి కలుస్తానని అడుగుతాను. నీ ఇంటికి వచ్చినప్పుడు నీ ఇంటికి వచ్చినప్పుడు ఏమడగాలి లీడర్ని? రెడ్డి గారు వచ్చి ఓట్లేయాలని మీరు ఏమడగాలి? నా పిల్లల కోసం దవాఖాన కట్టేవాడు చూపెట్టరా అని అడగాలి. నా పిల్లల కోసం బడి కట్టేవాడు చూపెట్టరా అని అడగాలి.
ఇది కదా నా రేషన్ కార్డు ఏదైనా అడగాలి కదా, అది అడగలే మనం. సార్ మా ఇంట్లో నాలుగు ఉన్నాయి, మా ఇంట్లో నాలుగు ఓట్లు ఉన్నాయి, మా వాళ్ళ ఇంట్లో ఆరు ఓట్లు ఉన్నాయి, మొత్తం పది సార్, ఐదు వేల రూపాయలు కట్టలేదు. ఇదే కదా జరిగిందంట. ఇదే తింటే తిన్నావు. ఆఖరికి ఆఖరికి అంబేద్కర్ ఏం చెప్పిండు ఎరికేనా? నీవు నీ ఓట్లు కొనుక్కోపోతే పెద్దోళ్ళు వచ్చి రెడ్డి వచ్చి కొనుక్కోపోతారు, వెలమోళ్ళు వచ్చి నీ ఓట్లు కొనుక్కోపోతే అంబేద్కర్ ఏం చేసింది తెలుసామా? మీరు ఓటేస్తేందుకు లోపలికి పోతారు కదా, పరదసాటు పోయి ఓటేస్తారు కదా, ఏడికి పోతారు? పరదసాటు పోతారు కదా. నువ్వు ఈడ ఏమన్నా మీరు ఏమన్నా కాదు మన సొమ్ము, కానీ పరదసాటు పోయినాకైనా నీ ఓటు ఓటేసుకోవాలని పరదాటం కట్టింది. ఆఖరిగా ఆఖరికి ఆ పరదసాటు పోయిన తర్వాత నీ బీసీ వాడికి ఓటేసుకో, నీ
కూడా చాలా మంది లీడర్స్ ఉన్నట్టు బీజేపీ కానీ బీసీ కులాల్లో ఇంతమంది లీడర్స్ ఉన్నారని తెలుసు, ఇంతమంది ఇక్కడ ఉన్నారండి. అండ్ కింద కూర్చున్న వాళ్ళు లీడర్స్ కాదని కాదు, అందరూ పరిస్థితుంది. ఈ వినాయక చవితి వల్ల ఈరోజు చాలా అన్నదానాలు ఉన్నాయి, చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అందుకే రాలేదేమో అనుకుంటున్నాను నేనైతే. లేకపోతే మామూలుగా నేను నేను చాలా కుల సంఘాల మీటింగ్స్ వెళ్తూ ఉంటాను. అంటే గంగపుత్ర సంఘం వెళ్తే ఇంతమంది కంటే ఎక్కువ ఉంటారు. గంగపుత్ర సంఘం కానీ, లైక్ కుర్మ సంఘం కానీ, యాదవ సంఘం కానీ, అన్ని సంఘాలలో కూడా చాలా మంది సభ్యత్వం ఉంది. మరి మనం అందరినీ వాళ్ళందరినీ టచ్ చేసి ఉంటాము. కానీ వాళ్ళకి ఉన్న ప్రతి సంఘం కూడా మళ్ళీ వినాయకుడు పెట్టారు. సో అందరూ కూడా బిజీగా ఉన్నందుకు రాలేదనేసి నేను అనుకుంటున్నా. నెక్స్ట్ టైం అట్లీస్ట్ మనం ఈ వినాయక చవితి నవరాత్రులు కాకుండా ఏదైనా ఒక మంచి రోజు చూసి మనం చేసి అది చాలా పెద్ద ఎత్తున మనం సక్సెస్ నుంచి కూడా ఎట్లా కష్టపడుతున్నారో మీరు అందరూ కూడా చూస్తున్నారు. పొద్దున లేస్తే పొద్దున ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు కూడా ప్రతి కాలనీ ప్రతి బస్సు తిరుగుతూనే అందరినీ కలుసుకుంటా మస్తు చాలా పనులు చేస్తున్నాడు. అండ్ మల్కాజ్గిరికి మనకి చాలా అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు రైల్వే బ్రిడ్జెస్ కానీ అవన్నీ పనులు కూడా చేస్తానని చెప్పి ప్రామిస్ చేశారు. మనం అందరం కూడా ఆయన ఆయనకి ఏమాత్రం టైం ఉన్నా కానీ ఈరోజు తప్పకుండా వచ్చిండేవాళ్ళు. హండ్రెడ్ పర్సెంట్ you would come. And ఇంకొకటి, నేను ఇప్పుడు
సంవత్సరం అవుతుంది. ముందుగా మీ అందరికీ శుభాకాంక్షలు సంవత్సరం పూర్తి చేసుకున్నందుకు. ఇప్పుడు మనందరి ఆకాంక్ష బీసీలకు రాజ్యాధికారం కోసమే కదా. నాకు ఒక చిన్న డౌట్ ఉంది అయ్యన్నా. ఇప్పుడు మనమందరం ఐక్యంగా ఉన్నాం, కానీ ఎన్నికల సమయానికి కులాల వారీగా విడిపోతున్నాం, అవునా కాదా? అలా విడిపోకుండా మీరు మీరు ఐక్యం చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కానీ ఎంతవరకు అది సాధ్యమవుతుందో చూద్దాం. ఎందుకంటే బీసీలను ఎన్ని రకాలుగా విభజించాలో అన్ని రకాలుగా విభజించారు. మీరు ఏ ప్రయాణమైనా ఒక మొదటి అడుగుతోటే స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు మొదలు పెట్టారు ఈ ప్రయాణాన్ని. నాకు ఈ సందర్భంగా ఒక సినిమా గుర్తొస్తుంది, మా భూమి సినిమా. మా భూమి సినిమాలో భూమి కోసం పోరాడింది ఒక వర్గం అయితే, వారు ఎవరి మీద పోరాటం చేసింది? దొరల మీద పోరాటం చేసింది. ఆ mallanna గారి ముందు ఈ మాటలు మాట్లాడితే తాతకి డబ్బులు నేర్పినట్టు అవుతుంది. ఇవన్నీ వాళ్ళకి తెలిసిందే. వాళ్ళు దొరల మీద పోరాటం చేసి, వాళ్ళు భూమి కోసం పోరాటం చేస్తే చివరికి అధికారం మాత్రం, రాజ్యాధికారం మళ్ళీ అదే దొరలకి ఇస్తారు. ఇది.